ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవ సభకు సంబంధించిన ఏర్పాట్లు అయితే భారీగా జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీతో పాటు అన్ని రాజకీయ పార్టీల వైపు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభకు ఎలా జరుగుతున్నాయి, ప్రజలు ఎలాంటి స్పందన వస్తుంది, కేసీఆర్ ఉపన్యాసం ఎలా ఉండబోతుంది, రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా ఒక్కసారిగా కూడా ఇక్కడికి వాలిపోయిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, దీనికి సంబంధించిన వ్యవహారాన్ని మొత్తం కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లకు సంబంధించి?
ఏర్పాట్లు చాలా చక్కచక్కగా ఇంకా 2 రోజులే ఉంది కాబట్టి రేపటి వరకు మొత్తం పూర్తి చేయాలనే ఉద్దేశంతో అన్ని పనులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సభాస్థలి 160 ఎకరాలు, 120 ఎకరాల్లో లక్షలాదిగా వచ్చే ప్రజల కోసం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సభాస్థలిలో వచ్చే ప్రజల కోసం ఎలాంటి ఇబ్బంది రాకుండా లక్షలాదిగా వాటర్ బాటిళ్ళు, లక్షలాదిగా బటర్ మిల్క్ ప్యాకెట్లు, 1000-2000 మంది వాలంటీర్లు, అదేవిధంగా ఎవరికి ఇబ్బంది కాక మహిళలకు సపరేట్ టాయిలెట్స్, అన్ని ఏర్పాట్లు అండ్ ఫస్ట్ ఎయిడ్ సెంటరు. ఇక్కడికి వచ్చే డిహైడ్రేషన్ అయ్యి ఎవరికైనా ఇబ్బంది అవుతుంది అంటే 12 సెంటర్లు ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు పెట్టడం జరిగింది. దాదాపు 12 డాక్టర్ల బృందాలు కూడా రాబోతున్నాయి. అంబులెన్సులు 10 అంబులెన్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చే ట్రాఫిక్ అన్ని రూట్లలో warangal నుంచి ఇక్కడికి వచ్చే ఎల్కతుర్తి కానీ, కరీంనగర్ నుంచి ఎల్కతుర్తికి వచ్చేది కానీ, సిద్దిపేట నుంచి ఎల్కతుర్తికి వచ్చే రోడ్డు కానీ, ఇటు ధర్మసాగర్ నుంచి వచ్చి చింతలపల్లి మీదకి వచ్చే రింగ్ రోడ్, ఈ రోడ్లలో కానీ ఏ రోడ్డుకై వచ్చినా ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా వచ్చే ఇబ్బంది ఉండే విధంగా అన్నీ కూడా వాలంటీర్లను చేసుకోవడం జరిగింది. దాదాపు వాలంటీర్లను కూడా పెట్టడం జరుగుతుంది. ట్రైన్డ్ వాలంటీర్లను, ఎక్స్ సర్వీస్ మెన్లను అందరిని కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా సిద్ధంగా కేసీఆర్ సభను సక్సెస్ చేయాలి, కేసీఆర్ కోసం పనిచేయడానికి అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు, పనిచేస్తున్నారు. వారికి 20 క్రెయిన్లు, 10 టోయింగ్ మిషన్స్ అన్నీ కూడా పెట్టడం జరుగుతుంది.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేసీఆర్ మొదటి నుంచి కూడా కరీంనగర్ను సెంటిమెంట్గా భావిస్తారు. అలాంటి సెంటిమెంట్ గడ్డను వదిలేసి వరంగల్కి బాధ్యతలు అప్పగించారు. ఆ బాధ్యతలలో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ ఆశించినంత నమ్మకంతో పాటు సభ సక్సెస్ అయ్యే విధంగా అడుగులు వేస్తుందనుకోవచ్చా?
తప్పకుండా కేసీఆర్ గారు పెద్ద పెద్ద సభలు వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నప్పుడే పెద్ద పెద్ద సభలు ఇక్కడ చేయడం జరిగింది. దేశంలోనే రికార్డు సంఖ్యలో జనాలు వచ్చి 25 లక్షల పైన వచ్చిన సభ కూడా ప్రకాష్ రెడ్డిపేట వరంగల్నే జరగడం జరిగింది. తర్వాత 2016లో 17లో జరిగిన సభ కూడా లక్షలాది సభ కూడా వరంగల్ చేయడం జరిగింది. మేజీగా వరంగల్ జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా ఉద్యమం నడిచినప్పుడైనా, ప్రభుత్వం ఉన్నప్పుడైనా ఎల్లవేళ కేసీఆర్ గారికి అండదండలుగా ఉంటారు. కాబట్టి కేసీఆర్కి ఇక్కడ నాయకత్వం మీద కానీ ఇక్కడ ప్రజల మీద కానీ భారీ నమ్మకం ఉంది కాబట్టి, అన్ని జిల్లాల వాళ్ళ మీద నమ్మకం ఉంది కానీ ఉత్తర తెలంగాణలో వరంగల్ మీద భారీ నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడనే పెట్టాలి. ఆయన సెంటిమెంట్ ఇక్కడ లక్షలాదిగా జరిగిన సభలు వరంగల్నే జరిగినాయి కాబట్టి ఆ విధంగా ఆలోచించి ఇక్కడ మాకు అవకాశం ఇచ్చారు.
అంటే వరంగల్ జిల్లాకు సంబంధించి సభ మొదటి నుంచి కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఎన్ని లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంది, ఎంతమందిని మీరు టార్గెట్గా పెట్టుకున్నారు?
ఎందుకంటే ఇది ఇది ఎవరి మీదనో చేస్తున్న యుద్ధమైనటువంటి కాదు. ఇది బీఆర్ఎస్ పార్టీ 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25 సంవత్సరాలకు అడుగు పెడుతుంది కాబట్టి ఇది ఒక రజతోత్సవ సభ. ఇది తెలంగాణ ప్రజల యొక్క పార్టీ, తెలంగాణ ఇంటి పార్టీ, దాని పండుగ వాతావరణం చేసుకోవాలనే ఉద్దేశంతో పెడుతున్నట్టు ఈ మీటింగ్. ఈ మీటింగ్ నలుమూలల అన్ని తెలంగాణ నలుమూలల నుంచి, అన్ని ఆదిలాబాద్ నుంచి కావచ్చు, అటు మహబూబ్నగర్ నుంచి కావచ్చు, ఇటు ఖమ్మం నుంచి కావచ్చు, ఇటు చివరికి ఉన్న మంత్రిని అటు అంత దూరం నుంచి ప్రజలు కానీ అందరూ కూడా అందరూ బీఆర్ఎస్ అభిమానులు కానీ కేసీఆర్ అభిమానులు వచ్చి పండుగ వాతావరణం చేసుకోవాల్సింది కాబట్టి లక్షలాదిగా తరలి వస్తారు. కానీ ఎన్ని లక్షల మంది వచ్చినా వారికి అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
అంటే ఈ సభకు సంబంధించి ముఖ్యంగా కూడా మీరు అత్యాధునికమైన టెక్నాలజీని కూడా మొట్టమొదటిసారిగా వాడబోతున్నారు అనే సమాచారం కూడా అందుతుంది. అది ఎంతవరకు నిజం, ఎలా ఉండబోతుంది అది?
అంటే ఇప్పటివరకు ఇక్కడికి వచ్చే ఏర్పాట్లు అన్నీ కూడా ఇదివరకు ఎక్కువ మంది పనిచేసే టెక్నాలజీ కాకుండా ఇట్లా జర్మన్ టెంట్ టెక్నాలజీలు కానీ, ఇంకో టెక్నాలజీలు కానీ, వైఫై సిస్టమ్స్ కానీ, గూగుల్ పిన్స్ ఇచ్చి రూట్లలో వచ్చే సిస్టమ్లు కానీ, ఇప్పుడు అందుబాటులో ఎవరైతే ఉన్నారో వాట్సాప్ గ్రూప్లలో ఎక్కడైతే ఎవరికైతే ఇబ్బంది అవుతుందో వాళ్ళకు అన్ని చూసుకోవడం కానీ, అన్ని ఏర్పాట్లు ఎట్లయితే ఇప్పుడైతే టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీ అన్నింటిని కూడా అందిపుచ్చుకొని సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేసీఆర్ గారి ప్రసంగం ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా కేసీఆర్ గారి ప్రసంగం కోసమే అన్ని రాజకీయ పార్టీలతో పాటు తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. అంటే ఎలా ఆశించవచ్చు ప్రజల నుంచి?
ప్రజలు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పుట్టింది, పుట్టిన తర్వాత 14 సంవత్సరాలు ఉద్యమం చేసి అనుకున్న విజయం సాధించి తెలంగాణ తీసుకొచ్చి చూపించింది కేసీఆర్ గారు. అదేవిధంగా 10 సంవత్సరాలు ప్రజల యొక్క ఆశీస్సులతోటి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు ఉండి సాధించి అంటే అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు తీసుకొచ్చిన కేసీఆర్ గారికి అభినందనలు చెప్పడం కోసం ప్రజలందరూ కూడా వస్తున్నారు. కాబట్టి కేసీఆర్ గారు కూడా గత అనుభవాలను చెప్తూ ఈ 15 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న ఇబ్బందులు అన్ని రకాల, అన్ని వర్గాల వారికి, అన్ని రకాల వారికి ఏ రకంగా ఇబ్బందులు జరుగుతున్న విషయాలు వారికి చెప్తూ రాబోయే కాలంలో ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది కాబట్టి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఏమేం చేసుకుంటాం, ఇప్పటికీ 15 నెలల్లో మళ్ళీ ఇంకా రాబోయే రెండు సంవత్సరాలలో ప్రజలకు కలవ ఇబ్బందులు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, తర్వాత వాటిని ఎలా అధిగమించి మళ్ళీ మనం ముందుకు సాగాలి అనేది ఆయన కల. ఏంటంటే ఎవరు ఎలా ఉన్నా తెలంగాణ ప్రజలు బాగుండాలి, తెలంగాణ ప్రాంతం అభివృద్ధి ఎక్కడ కూడా కుంటపడదు అనేది ఆయన యొక్క అభిప్రాయం కాబట్టి, ఆయన యొక్క ఆలోచనలు కాబట్టి, ఆయన ఆలోచనలు తీసుకొచ్చిన, ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ఏవి కూడా అన్నీ కూడా నిలిపేయబడుతున్నాయి కాబట్టి, ఆయన తీసుకొచ్చిన కాళేశ్వరం నీళ్లు రాకుండా ఆపేసారు కాబట్టి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి వాటి అట్టి ఉద్దేశించి అడ్రస్ చేయబోతున్నాను నేను అనుకుంటున్నాను.
అంటే 15 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా వైఫల్యం చెందింది, అది మనందరం కూడా చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో ఆ వ్యతిరేకతగా ఉన్న ప్రజలందరూ కూడా తప్పు చేసాం, మరొకసారి కేసీఆర్ రావాలనే నినాదం కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి నమ్మి ఓటేసామంటూ కూడా మళ్ళీ నమ్మకం పోయింది అంటూ కూడా ఆ వ్యతిరేకత అంతా కూడా ఈ సభకు నాంది కాబోతుందా?
తప్పకుండా, ఎందుకంటే అన్ని రకాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మళ్ళీ కేసీఆర్ రావాలి, 15 నెలల నుంచి కేసీఆర్ యొక్క మాట వినాలని చాలా ఆతృతగా ఇగో మా ఇంటి పెద్ద ఆయన ఎక్కడ ఉన్నా వచ్చి మాకు ఒకసారి ఒక మాట మాట్లాడాలి, మాకు ధైర్యం ఇవ్వాలి తెలంగాణ ప్రజలకన్న ఉద్దేశంతో అన్ని రకాల ప్రజలు మీరు చెప్పిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాల అన్ని రంగాల్లో విఫలమైంది. ఇది చేసిందంటూ ఏం లేదు కాబట్టి వాళ్ళకు ఎవరికి వాళ్ళే రాజ్యం అయిపోయింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రజలందరూ కూడా మేల్కొన్నారు. మా అయ్యో తప్పు చేశాం, కేసీఆర్ ముఖ్యమంత్రికి చేసి ఉంటే మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఈసారి తప్పు చేసినాం కాబట్టి మళ్ళీ కేసీఆర్ని మళ్ళీ ఎన్నుకోవాలి, ముఖ్యమంత్రి చేసుకోవాలి, మళ్ళీ కేసీఆర్ రావాలనే ఉద్దేశంతో ఇట్లా తరలి రాబోతున్నారు ప్రజలు.
అంటే ఈ సభకు సంబంధించి భారీగా ఏర్పాట్లు చేశారు. పూర్తి స్థాయిలో ఆ స్టేజ్ మీద ఇతర రాష్ట్రాల నుంచి అతిథులు ఎవరైనా వచ్చే అవకాశం ఉందా? కేవలం గులాబీ పార్టీకి సంబంధించిన సైన్యం మాత్రమే ఉండే అవకాశం?
గులాబీ పార్టీకి సంబంధించిన సైన్యము, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మా సైన్యం ఉండరు. ఎందుకంటే ఇది ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఒక రజతోత్సవ సభ కాబట్టి 25 ఏళ్లకు అడుగు పెడుతున్న సందర్భంగా వచ్చిన పార్టీ కాబట్టి అది కేసీఆర్ గారు మాట్లాడితేనే బాగుంటుంది, వేరే సంబంధించింది కాదు. కాబట్టి మా ఇంటి పండుగ, మా ఇంటి అది కాబట్టి ఇది కేసీఆర్ గారే ముఖ్య అతిథి, కేసీఆర్ గారే దేశంకి, దేశానికి, తెలంగాణకి, దేశానికి నిర్దేశం ఇస్తుంది.
అంటే ఫైనల్గా 25వ ఏటా అడుగు పెట్టబోతున్న సందర్భంగా తెలంగాణ సాంప్రదాయానికి సంబంధించి బతుకమ్మ పండుగ కానీ, లేకపోతే ఎడ్ల బండ్లు కానీ, లేకపోతే ప్రగ బండ్లు కానీ, అంటే సంస్కృతి ప్రతిబింబించేలా ఈ సభలో ఏమైనా ఏర్పాట్లు జరుగుతాయి ఆ విధంగా?
ఇప్పటికే నల్గొండ, సూర్యాపేట నుంచి బండ్ల మీద తెలంగాణ కేసీఆర్ గారిని చూడాలని బండ్ల మీద రావడం జరుగుతుంది. అదేవిధంగా వర్ధన్నపేటకి వెళ్ళి కూడా రాబోతున్నారు. ప్రభా బండ్లు కూడా తీసుకుని నర్సంపేట నుంచి అటు నుంచి కూడా వస్తాయని అంటున్నారు. అన్ని రకాలుగా ఇలా కార్లల్లో కూడా రకరకాల కార్లల్లో కూడా వస్తున్నారు. అదేవిధంగా అన్ని కళాకారులు, అన్ని రకాల కళాకారులు వచ్చి ప్రదర్శన, కళాకారుల ప్రదర్శన అంటే స్టేజ్ పైన కళాకారుల ఇచ్చే అవకాశం.
అంటే చివరిగా ఈ వృద్ధులకు కానీ వికలాంగులకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు? ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి నమ్మి గతంలో కూడా రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది వాళ్ళే కాబట్టి, సో అది వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు?
అంటే మేము కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వృద్ధులు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి, వాళ్ళు ఎండాకాలం పెద్ద ఎండాకాలం చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి ఒకవేళ రాకు అంటే మేము వాళ్ళ ఇంటికాడ ఉండి టీవీలు చూడమన్నాం. ఎవరైనా వచ్చి ఉంటే కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సపరేట్గా వాళ్ళకి కూర్చోవడానికి కానీ అది కానీ ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you అండి. చూసారు కదా, మొత్తానికి సంబంధించి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించి ఒకటే వాదన అయితే కొనసాగుతుంది. ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవ సభకు సంబంధించి భారీగా ఏర్పాట్లు అయితే చేస్తాం, సక్సెస్ఫుల్ అవుతుంది. కేసీఆర్ ప్రసంగం మీదనే ఉత్కంఠ కొనసాగుతుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కొనసాగుతుంది.